హాయ్ అండి, welcome back to my channel. My channel name is JS Computer Embroidary. First time కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా డిజైన్స్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈరోజు బ్లౌజెస్ అయితే చాలా బాగున్నాయండి. సింపుల్ డిజైన్స్ ఉన్నాయి. వీడియోని చివరి వరకు చూడండి. తక్కువ బడ్జెట్లో ఏ డిజైన్స్ అయితే వేయించుకోవచ్చు అలాంటి డిజైన్స్ అయితే వర్క్ చేశాను. బ్లౌజెస్ అయితే చూపిస్తానండి, చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ అండి. ఇది వైలెట్ పింక్ వైలెట్ కలర్లో ఉంటుంది బ్లౌజ్ కలర్ వచ్చేసి. దీనిపైన gold colour and blue colour combination అయితే వర్క్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది చూడండి. డిజైన్ అయితే నీట్గా ఉంది. ఫినిషింగ్ కూడా సింపుల్గా క్లాస్గా తక్కువ బడ్జెట్లో అయిపోతుందండి డిజైన్. చూడండి, ఈ ఫ్లవర్కి వచ్చేసి అవుట్ లైన్ వచ్చింది. ఈ అవుట్ లైన్ కూడా మిస్ కాకుండా వర్క్ అయితే చేశాము. మన దగ్గర ఫినిషింగ్ అయితే బాగుంటుందండి. ఇది శారీలో బ్లౌజ్ అండి. నెక్ వచ్చేసి ఇలా వస్తుంది, యూ నెక్ వస్తుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. బ్యాక్ నెక్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it గా ఫ్రంట్ కూడా అదే నెక్కే వస్తుంది, అదే డిజైన్ అన్నది వస్తుంది. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ అయితే. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. వాళ్ళు బార్డర్ శారీలో బ్లౌజ్ కాబట్టి బార్డర్ ఉంది, కాకపోతే బార్డర్ మీద వద్దు అని బార్డర్ కటింగ్లో పోయేటట్టు చూసి వేయండి వర్క్ అని చెప్పారు. అందుకని ఇలా అయితే వర్క్ చేశాము. ఓన్లీ బార్డర్ ఒకటి చాలా సింపుల్గా అని అన్నారు. చాలా బాగుందండి డిజైన్. కంటిన్యూ ఆర్డర్స్ అన్నది ఉంది ఈ డిజైన్ అయితే. ఇంకొక బ్లౌజ్ కూడా వర్క్ జరుగుతుంది, అది కూడా ఫర్దర్గా అప్లోడ్ అయ్యే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. అసలు వీడియోస్ తీయడానికి టైం లేదు, డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చాలా బాగుంది డిజైన్ అయితే. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో 650 అవుతుందండి. సింపుల్ డిజైన్, బాగా తక్కువ బడ్జెట్లో అయిపోతుందండి. చాలా బాగా క్లాస్గా ఉంటుంది డిజైన్ అయితే. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది చాంద్బాలి డిజైన్. ఇది కూడా కంటిన్యూ ఆర్డర్స్ అన్నది ఉంది. ఇప్పుడు కూడా ఇంకా 2 బ్లౌజెస్ అయితే ఆర్డర్ ఉన్నాయి. ఇది బ్లౌజ్ కలర్ వచ్చేసి పింక్ సారీ గ్రీన్ కలర్లో ఉంటుంది. దీనిపైన ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే వర్క్ చేశాను. చూడండి, చాలా అంటే చాలా నీట్గా వచ్చింది డిజైన్. మొత్తం టోటల్గా కట్ వర్క్ అన్నది వస్తుందండి. చాలా నీట్గా ఉంటుంది డిజైన్ అయితే. నెక్ ఇలా వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి సేమ్ యాజ్ గా బ్యాక్ నెక్ ఎలా ఉంటుందో అదే విధంగా డిజైన్ అన్నది డిజైన్ చేసాము.
లాంగ్ వీడియోస్ తీయక కూడా చాలా రోజులు అయిపోయిందండి, టైం కుదరడం లేదు. రెగ్యులర్గా షార్ట్స్ కూడా అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా కానీ ఒక 10 డేస్ నుంచి అయితే కుదరడమే లేదు అసలుకి. వర్క్స్ హెవీగా ఉన్నాయండి, చాలా ఉన్నాయి వర్క్స్ అయితే. ఇది వచ్చేసి హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్స్ అండి. ఈ డిజైన్కి ఫుల్ హ్యాండ్ డిజైన్ కూడా ఉంది. ఇదే బంచెస్ అన్నది పైన వస్తాయండి, ఇంకొక 2 లైన్స్ ఎక్స్ట్రా వస్తాయి. ఇది కూడా సేమ్ వీళ్ళది. ఈరోజు చూపించే బ్లౌజ్లో ఒక 2 బ్లౌజెస్ అయితే వాళ్ళదే, 2 బ్లౌజెస్ వేరే వాళ్ళవండి. ఇది కూడా శారీలో బ్లౌజ్ అయినా బార్డర్ వద్దు అని చెప్పి చెప్తున్నారు, అందుకని ఈ విధంగా ప్లెయిన్ దానిపైన వర్క్ చేయించుకుంటేనే బాగుంటుందండి డిజైన్ అయితే. చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది క్లాస్గా. ఇంకా దీనికి స్టోన్ వర్క్ అయితే వద్దని చెప్పారు. స్టోన్ వర్క్ చేస్తే సేమ్ మగ్గం లుక్ అన్నది వస్తుంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో 900 అవుతుందండి. ఇది వచ్చేసి నెక్స్ట్ బ్లౌజ్ అండి. ఇది కూడా కంటిన్యూ ఆర్డర్స్ అయితే ఉన్నాయి. చాలా బాగుంటుంది డిజైన్ అయితే. చూడండి, ఇది శారీలో బ్లౌజ్, టిష్యూ క్లాత్ అండి. దీనిపైన క్లారిటీగా అయితే కనిపించడం లేదు, కానీ డిజైన్ అయితే సూపర్ ఉంటుంది ప్లెయిన్ దానిపైన. ఇంతకుముందు వర్క్ చేశాను, షార్ట్లో అప్లోడ్ చేశాను. ఒకసారి వెళ్ళి చూడాలనుకున్న వాళ్ళైతే షార్ట్స్ అయితే చెక్ చేయండి ఫ్రెండ్స్. ఇది బ్లౌజ్ కలర్ వచ్చేసి బేబీ పింక్ కలర్లో ఉంటుంది. దీనిపైన గ్రీన్ కలర్ అండ్ గోల్డ్ జరీ అయితే యూజ్ చేసి వర్క్ చేశాను. స్టోన్ వర్క్ చేయాలి ఇంకా దీనికి. స్టిచ్చింగ్ కంప్లీట్ అయింది. స్టిచ్చింగ్ కంప్లీట్ అయితేనే వాళ్ళైతే ఇప్పుడు వస్తామన్నారు, అంతలోపే స్టోన్ వర్క్ చేయాలి, అందుకనే వీడియో అయితే తీస్తున్నాను. ఇప్పుడు ఆల్ ఓవర్ బూటీస్ కూడా ఇచ్చాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది డిజైన్. ఫ్రంట్ వచ్చేసి సేమ్ బ్యాక్ నెక్ ఎలా ఉంటుందో అదే విధంగానే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి బార్డర్ వచ్చి సింపుల్గా కావాలన్నారు. ఈ విధంగా బూటీస్ వేరే డిజైన్లో బూటీస్ తీసుకొని అయితే యాడ్ చేశాను. చాలా బాగుంది. దీనికి వచ్చేసి కలర్ ఆప్షన్స్ 4 కలర్స్ ఉన్నాయండి. కాకపోతే శారీలో 2 కలర్సే ఉన్నాయి కాబట్టి 2 కలర్స్ అయితే యూజ్ చేసి వర్క్ చేశాను. చాలా బాగుంటుంది డిజైన్ అయితే. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో 850 అవుతుందండి. ఈ విధంగా అంటే దీనికి హెవీ డిజైన్ ఉంది, అది వేరే కాస్ట్ ఉంటుంది. ఎవరైనా డిజైన్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది పర్పుల్ కలర్లో ఉంటుంది బ్లౌజ్ కలరు. చాలా బాగుంటుంది డిజైన్ అయితే. దీనిపైన bottle green and copper colour combination అయితే వర్క్ చేశాను. ఈ ఫ్లవర్ చూడండి, ఎంబోజ్డ్ ఫ్లవర్ లాగా వస్తుంది, చాలా థిక్గా వస్తుంది. మధ్యలో వచ్చేసి not stitch అన్నది వస్తుందండి చిన్నగా. ఇక్కడ కూడా మొత్తం ముడికుట్టు అయితే వస్తుంది.
చాలా బాగుంటుంది. యూ నెక్ వస్తుంది. నెక్ వచ్చేసి ఆల్ ఓవర్ బూటీస్ కూడా ఇచ్చాను. దగ్గర దగ్గరగా ఉన్నాయి చూడండి బూటీస్ కూడా. చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుందండి మన దగ్గర వర్క్. బ్లౌజ్ క్వాలిటీ కానీ థ్రెడ్ క్వాలిటీ కానీ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి ఫ్రంట్ ఈ విధంగా వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి సేమ్ బార్డర్ వచ్చి కింద పైన బూటీస్ అన్నవి వచ్చాయి. చాలా నీట్గా వస్తుంది డిజైన్. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో 850 అవుతుందండి. మన దగ్గర ప్రైస్ కూడా లో ప్రైస్లోనే ఉంటుందండి, తక్కువ బడ్జెట్లో ఉంటుంది. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి ఓల్డ్ పట్టు శారీ, ఓల్డ్ శారీ లేకన్నది వర్క్ చేయించుకున్నారు వాళ్ళు. చాలా బాగుంటుంది, మ్యాంగోస్ వస్తాయి. ఇది వచ్చి బ్లౌజ్ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్లో ఉంటుంది. దీనికి ఇంకా స్టిచ్చింగ్ ప్లస్ స్టోన్ వర్క్ చేయాలి. వీలైతే స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత కూడా చూపిస్తాను మీకు. బ్లౌజ్ కలర్ పర్పుల్ కలర్, దానిపైన green colour and gold zari use చేశాను. చూడండి, చాలా బాగుంది డిజైన్. మీకు దగ్గర నుంచి క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. నెక్ ఇలా వస్తుందండి, యూ నెక్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్లో సేమ్ నెక్ ఎలా ఉంటుందో అదే విధంగా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఓన్లీ బార్డర్ వస్తుందండి. వాళ్ళు హాఫ్ హ్యాండ్స్ ప్రిపేర్ చేశారు. ఏమొద్దు, సింపుల్గా బార్డర్ చాలు, బూటీస్ కానీ అట్లా ఏం వద్దని చెప్పారు. అందుకని ఈ విధంగా అయితే వర్క్ చేశానండి. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో 850 అవుతుందండి. ఎవరైనా కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇవి ఈరోజు బ్లౌజ్ కలెక్షన్స్ అయితే. మరికొన్ని బ్లౌజ్ కలెక్షన్స్తో నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటాను. అదేవిధంగా మీకు బ్లౌజెస్ డిజైన్స్ కనుక నచ్చినట్లయితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మన ఛానల్ షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా డిజైన్ చేయించుకోవాలనుకుంటే ఎక్కడికైనా కొరియర్.